హాయ్ హలో నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends వీడియోలోకి వెళ్తే మీరు చూసేటువంటి గిత్తలు సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపల్లి గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలను బోరెడ్డి ఎక్స్ప్రెస్ బోరెడ్డి కేశవరెడ్డి గారు కొనుగోలు చేయడం జరిగిందండి. న్యూ కేటగిరీ గిత్తలను అక్షరాల నలభై ఐదు లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపల్లె గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలను ఈ గిత్తలు ప్రదర్శన ఇచ్చాయండి. ప్రత్తిపాడు గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి పందెంగా దిగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అక్కడ మంచి కాంపిటీషన్ జత అండి. ఆరు పనుల విభాగంలో మంచి మంచి బహుమతులను కైవసం చేసుకున్నాయి. అటువంటి జతను బోరెడ్డి కేశవరెడ్డి గారు కొనుగోలు చేయడం జరిగింది. రీసెంట్గా కొనుగోలు చేశారండి. మంచి గట్టి పోటీని ఇచ్చేటువంటి జత న్యూ కేటగిరీ విభాగంలో చూడొచ్చు ఫ్రెండ్స్. మంచి గట్టి పోటీని ఇచ్చాయి న్యూ కేటగిరీ విభాగంలో ప్రత్తిపాడులో. అటువంటి జతను కొనుగోలు చేశారు బోరెడ్డి కేశవరెడ్డి గారు. బోరెడ్డి కేశవరెడ్డి గారికి ఈ జత మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టి తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you for watching. Thank you friends. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్.